ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించదగిన ప్లేస్ ఈ ellora caves. Maharashtra లోని aurangabad సమీపంలో వేరూల్ ప్రాంతంలో ఈ శివాలయం అయితే ఎంతో పురాతనమైనది. కైలాస మందిరంగా పిలువబడే ఈ ఆలయము Aurangabad కు 30 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇదంతా కూడా ఏకశిలపై నిర్మితమై ఉంటుంది. ఈ ఆలయం కైలాస పర్వతంపై మహాదేవుని నివాసం అయితే పోలి ఉంటుంది. ఇప్పుడు అది మొత్తం కూడా విశేషాలు ఎలా ఉంటాయో మొత్తం ఇప్పుడు మనం క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా చూద్దాం friends. Let's go. Cave number 16th, అదే Ellora caves, the world biggest cave Kailash temple అనమాట. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గృహాలయాల్లో ఒక ఆలయం. ఇది కైలాష్ టెంపుల్గా పిలువబడుతుంది. ఇక్కడికి ఎంతో మంది టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు, విదేశాల నుంచి ఎంతో మంది సందర్శిస్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కాని చేసి ఈ వీడియోని అయితే చూస్తారనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉందన్నమాట. లోపల ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వించదగ్గ విధంగా అయితే ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ముందు మనం ఇప్పుడు వచ్చింది 16th cave అనమాట. ఇది ఏంటంటే కైలాష్ టెంపుల్ అంటారు దీన్ని. ఈ ellora caves మొత్తం కూడా మూడు మతాల వ్యవస్థలుగా అయితే దీన్ని రూపొందించారనమాట. ఒకటి బౌద్ధ మతము, ఇంకొకటి హిందూ మతము, మూడు జైన మతం. వీటి ఫలితంగా అయితే ఇవి రూపొందించారనమాట. ఇక్కడ మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే హిందూ మతానికి సంబంధించిన ఈ గృహాలు మొత్తం అన్ని కూడా. ఇక్కడ ఏంటంటే కైలాష్ టెంపుల్ అంటారనమాట దీన్ని. ఈ ఆలయం మొత్తం కూడా రథం ఆకారంలో ఉంటుంది. 7-8 శతాబ్దం కాలం నాటి ప్రజలు తమ శిల్పకళా నైపుణ్యంతో అయితే ఈ ఆలయాన్ని చెక్కటం అయితే జరిగింది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయం మొత్తాన్ని కూడా ఈ గృహలన్నిటినీ పైనుంచి కొండ పైనుంచి కిందకు చెక్కుతూ వచ్చి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారని అయితే ఈ పురాణాల్లో రాసి ఉందన్నమాట. ఈ ఆలయం నిర్మాణము మొత్తము 150 సంవత్సరాలు పట్టిందని అయితే ఇక్కడ చరిత్ర ఆనవాళ్ళు అయితే చెప్తా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ ఆలయం మొత్తం కూడా తెల్లగా ఉంది చూస్తున్నారు కదా పైన. అది ఏమిటంటే ఈ ఆలయం మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉన్నట్లుగా అనే అనుభూతిని కల్పించడానికి ఈ ఆలయానికి తెలుపు రంగు ఉండేదన్నమాట. అది కాలక్రమేణా మొత్తం కూడా తెలుపు రంగు పోయింది. అందుకని ఈ విధంగా అక్కడక్కడ వైట్ గా అయితే కనిపిస్తా ఉంది.
ఫ్రెండ్స్ అసలు ఏంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. అసలు అయితే మేము ఫస్ట్ టైం చూస్తున్నాము ఒక పెద్ద కొండకైతే ఇట్లా హోల్ చేసి టెంపుల్స్ కట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అది కూడా ఈ గుర్రాలు కానీ సింహాలు అవన్నీ ఉన్నాయన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ సొరంగాల్లో ఒక్కొక్క దాంట్లో వరుసగా అయితే దేవుడి బొమ్మలు అయితే చెక్కున్నాయి. ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం ఒకటే రాయి అన్నమాట. మొత్తం ఒకటే రాయి, ఒకటే కొండని ఈ విధంగా చేయడం అంటే అది మామూలు విషయం కాదు. నేనైతే ఫస్ట్ టైం వచ్చి నేను చాలా థ్రిల్ అయ్యాను అనమాట. ఇగో ఈ మెట్లతో సహా, ఇప్పుడు నేను ఎక్కే మెట్లతో సహా మొత్తం కూడా ఈ ఇట్లా ఇదే అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం కూడా కొండనే అనమాట. చూడండి ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్క శిల్పం అనమాట. ఇక్కడ ఉన్నారు వెంకటేశ్వర స్వామి, ఇది వెంకటేశ్వర స్వామి అనమాట. వెంకటేశ్వర స్వామి అవతారాలు మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి. విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి మొత్తం అన్ని కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది చూడండి. అసలు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ లైవ్ లో చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మామూలుగా చాలా బాగా నచ్చింది. అన్నను కూడా అడుగుతాను, అన్న ఒకసారి ఇట్రా అన్న. అన్న ఏందన్న అసలు ఎట్లా ఉందన్న ajanta ellora caves ఎట్లా ఉన్నాయి?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇది చూడటం అసలు ఎక్సలెంట్, అద్భుతం, మహా అద్భుతంగా ఉందన్నమాట. ఈ శిల్పకళ ఈ విధంగా ఆ రాయికి చెక్కటం చేయటం అనేది ఎంతో అద్భుతంగా ఉంది అసలు సూపర్.
అసలు ఎన్ని వేల సంవత్సరాల కిందదో ఏమిటో ఇంత కూడా ఏమి వాడుకున్నా మొత్తం అసలు మొత్తం కూడా ఈ కొండని ఈ విధంగా చెక్కడం అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. అసలు వాటికి వీటి మళ్ళీ శిల్పాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటితో సహా చెక్కారనమాట. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే మైండ్ పోయింది అనమాట ఇక్కడ ఇవి చూస్తుంటే. ప్రతి ప్రతి అడుగు అడుగున ఈ గుహ మొత్తం కూడా ప్రతి అడుగున ఇట్లా దేవుని యొక్క దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి. అసలు దేవతామూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయి. చూపిస్తా చూడండి. ఇప్పుడు మీకు బ్యాక్ ఇక్కడ చీకటిగా ఉంది, లైట్ వేసి చూపిస్తా మీకు బ్యాక్ కెమెరా నుంచి. ఇగో చూస్తున్నారు కదా, ఇగో ఈ విధంగా ఉంది. ఇంకా పైన మొత్తం కూడా ఒక 4 కిలోమీటర్లు ఏమన్నా అంటున్నారు వీళ్ళు. శివలింగం, నరసింహస్వామి, విష్ణుమూర్తి ఉన్నాడు చూడండి ఇక్కడ. ఇవన్నీ కూడా ఏంటంటే విగ్రహాలు కొంచెము అన్ని అరిగిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కాదు కదా, ఇవన్నీ కొంచెం అరిగినట్టుగా ఉన్నాయి. ఇగో చూస్తున్నారు కదా, గరుత్మంతుడు ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ చూడండి శివుడు అనుకుంటానా నేను. అసలు మామూలుగా లేవు అనమాట ఈ విగ్రహాలు కూడా, మాటల్లో చెప్పలేము. ఇక్కడ కంపల్సరిగా ఈ ajanta ellora caves అయితే ప్రతి ఒక్కరు కూడా చూసి తీరాల్సింది. ఇంకా పైన కూడా ఉన్నారు చూడండి. ఇప్పుడు మన పైకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. కొండల్లోకి వెళ్ళి పైకి వెళ్ళే ప్రయత్నం గురించి వెళ్తాను అనమాట. ఇప్పుడు మీకోసం మీకు వీడియో చూపించడానికి అయితే నేను వెళ్తాను పైకి. ఇదిగో ఇప్పుడైతే పైకి వెళ్తున్నా నేను. అసలు ఈ గృహలేంది, ఇదేంది, ఈ తతంగం చూడండి, అసలు మామూలుగా లేదు. పైకి దారి అయితే ఉంది, ఇటు కాదనమాట, వేరే రూట్. ఇప్పుడు ఆ రూట్కి అయితే నేను వెళ్తాను. ఇదైతే క్లోజ్ చేశారు ఈ రూటు. ఇక్కడ ఒక గృహ ఉంది ఫ్రెండ్స్, చూద్దాం ఇక్కడ ఏముందో. చీకటి గృహ అనమాట. చాలా డేర్ చేసి అయితే వెళ్తున్నాం. మరి అందులో ఏమున్నాయో నాకు తెలీదు, పాములు ఏదైనా ఉండొచ్చు.
చాలా లోపలికి ఉంది ఫ్రెండ్స్. గబ్బిలాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇక్కడైతే ఎవ్వరు ఒక్క మనిషి కూడా లేడు. నేనైతే మరి డేర్ చేసి వెళ్ళటానికైతే నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మీకోసం డేర్ చేసి వెళ్తున్నా. ఇందులో ఏముందో నాకైతే తెలియదు. గబ్బిలాలు కూడా ఉన్నాయి లోపల ఫ్రెండ్స్. ఇది ఇక్కడితో ఎండ్ అయింది అనమాట ఈ గృహ. నేను లోపలికి ఇంకా వెళ్ళే ప్రయత్నం చేద్దాం అనుకున్నా కానీ ఈ గృహ మరి ఎందుకోసం తవ్వారో ఏందైతే నాకు అర్థం కావట్లేదు. ఇంతటితో అయితే ఎండ్ అయింది. ఇంకా నేను ఉంటే లోపలికి వెళ్దాం అనుకున్నా కానీ ఏమీ లేదు. నాతో పాటు వంశీ కూడా వచ్చాడు. వంశీ, నీకు భయం లేదు ఇక్కడికి ఇటు వచ్చినందుకు? చిన్నగా జాగ్రత్త.
అసలు లేదు, దారి లేదు.
చూసాం కదా, ఇంతవరకు ఎవరు కూడా ఈ గృహలో వెళ్ళలేదు. నేను ఒక్కడిని వెళ్ళి వచ్చేసరికి వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు చూడండి. నేను ఒక్కడిని వెళ్ళి వచ్చేసరికి వీళ్ళందరూ కూడా ఈ గృహలో వెళ్తున్నారు చూడండి. వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు నేను వెళ్ళేసరికి. ఇక్కడ ఒక మండపం లాగా అయితే కట్టారు దీన్ని చూడండి. ఇక్కడ ఇంతటితో అయితే క్లోజ్ చేశారు. అసలు ఈ కొంచెం ఉన్న ప్లేస్ ను కూడా ఎంత అద్భుతంగా పిల్లర్స్ ఉన్నాయి చూశారు కదా, కట్టుబడి పైన పిల్లర్స్ ఇవన్నీ ఎంత అద్భుతంగా చెక్కారంటే దాన్ని అయితే మాటలో వర్ణించలేదు చూడండి. ఇప్పుడు మేమైతే ఇంకా ఇదిగో ఈ పైకి అయితే వెళ్తున్నాము. ఆగు, నేను వచ్చేసాం పైకి చూడండి. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ,
హర హర మహాదేవ.
శంకర.
శివుడు తిరుగుతున్నాడంటే శివుడు.
గృహలో మనం రాగానే ఈ టెంపుల్ మొదటి టెంపుల్లో పెద్ద శివలింగం అయితే ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు దర్శించుకోండి. ఈ శివలింగానికి చేసే అభిషేకాలు అవన్నీ కూడా ఒక దారి అయితే ఉందన్నమాట. వీటికి అభిషేకం చేసిన నీళ్లు అవన్నీ పోవడానికి ఇదిగో చూస్తున్నారు కదా, దీనికి ఒక దారి అయితే చేశారనమాట. ఈ విధంగా ఈ మార్గం గుండా బయటకి అయితే వెళ్తాయి ప్రతి ఒక్కటి కూడా. చాలా పెద్దది. ఇంకా ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. శంభో శంకర టెంపుల్ మనం దర్శనం చేసుకొని ఇటు రైట్ సైడ్ లోనే చూస్తే మనం ఇంకా సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఇంకా టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఒక టెంపుల్ లాగా ఉందన్నమాట. ఇది ఒక మండపం అన్నమాట. ఇక్కడ ఒకటి కూడా ఉంది. ఇందులో దేవతామూర్తి విగ్రహాలు అయితే లేవు మరి. చూడండి ఇక్కడ ఏంటంటే విగ్రహాలు లేవు మరి. ఈ విగ్రహాల కింద ఇగో ఇట్లా ఉంటది అనమాట. ఇక్కడ ఏంటంటే శివలింగం ఉండేది, శివలింగం అయితే తీసేశారు. శివలింగం అభిషేకం చేసినవి ఇటు వస్తాయి. ఇంకొక టెంపుల్ అయితే వెళ్దాము. ఆ శివుడి వాటర్ ఇక్కడికి వస్తాయన్నమాట. చూడండి.
ఇందా చూపించాను.
ఫ్రెండ్స్, మనం శివుణ్ణి దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి హోల్లో చూస్తున్నారు కదా, ఇదే హోల్లో మొత్తం కూడా అంతా కానొస్తా ఉంటుంది. స్టార్టింగ్ మనం ఎంటర్ అయ్యాం కదా లోపలికి, అదే అనమాట. ఇది మొత్తం కూడా కానొస్తా ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా ఏముందో అయితే మనం చూద్దాము. ఇటు కూడా ఒకటి అయితే ఉంది, ఓపెన్ లో ఉంది, ఒకసారి వెళ్ళి చూసొద్దాము. కానీ మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇవి అక్కడేమో ఇట్లా ఉందన్నమాట. అంటే ఇది మొత్తం కూడా ఒక శివాలయం అన్నమాట. ఈ శివుడు శివాలయం మొత్తాన్ని కూడా ఒక గృహలో, ఈ గృహలో అయితే ఉండటం అయితే చాలా విశిష్టత. చూద్దాం ఇంకా ఇక్కడికి వెళ్ళి. ఇప్పుడు వచ్చాం కదా, ఇదంతా ప్రహరీ గోడ, ఈ మొత్తం కూడా ప్రహరీ గోడ. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మొత్తం కూడా ఇదిగో ఇక్కడ రాడ్స్ ఉన్నాయి చూడండి. ఈ రాడ్స్ సపోర్ట్ తో ఈ ఒక సిమెంట్ ఏదో మొత్తానికి తీసి చూపిస్తాను చూడండి. ఈ మొత్తం కూడా ఒక సిమెంట్ లాగా ఉందన్నమాట. ఈ ప్రహరీ గోడ మొత్తం కూడా ఒక సిమెంట్ లాగా ఉంది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లా ఉందో. ఇప్పుడు మనం వచ్చింది అయితే ఇదే అనమాట మెయిన్. చాలా బాగుంది. కానీ ఇంకా మనం పైకి కూడా ఎక్కుదాం ఒకసారి, పైకి ఎక్కి ఎట్లా ఉందో అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు ఇక్కడ నుంచి ఎట్లా ఉందో ఒకసారి చూడండి, చాలా బాగుంది అనమాట, చాలా బాగుంది. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు నచ్చిందని అయితే నేను అనుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.
చాలా బాగుంది.
మా దర్శనం అయితే అయిందనమాట. చాలా అద్భుతంగా మొత్తం కూడా తిరిగాము. ఇప్పుడైతే ఇంకా కిందకి వెళ్తున్నాము. ఆ పైకి కొండ కూడా ఎక్కడానికి అయితే మేము ప్రయత్నిస్తున్నాము, ఎందుకంటే టైం లేదు. ఇంకా మేము వేరే టెంపుల్ అయితే చూడాలి. ఇగో ఈ గృహలోంచి మళ్ళీ కిందకి వెళ్తున్నాము. చాలా బాగుంది, కానీ చాలా అద్భుతంగా ఉంది. కంపల్సరీగా ఇది చూడాల్సిన ప్రదేశం అనమాట. ఇది కనుక చూడకపోతే మేము ఇది మిస్ అయ్యేవాళ్ళము. అనుకోకుండా మాకు ఈ ప్రయాణం తగలడం వల్ల మేము ఇది చూసాము అనమాట. ఈ చెట్టు కూడా బాగుంది.
బాయ్.
మళ్ళీ చెప్పు, చూసారు కదా ఫ్రెండ్స్ అను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.